Friends, ఈరోజు మనకి కేపీహెచ్బి మెట్రో స్టేషన్ నుంచి ఎగ్జాక్ట్లీ మీకు ఒక త్రీ కిలోమీటర్స్ స్ట్రెచ్లో మనకి ఒక fully furnished three B H K flat అయితే సేల్కి వచ్చిందండి. ఈ రీసేల్ ఫ్లాట్ వచ్చేసి మనకు ఓవరాల్గా సెవెంటీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ బిల్టప్ ఏరియాతో కలిగి ఉంటుంది. అండ్ అదేవిధంగా ఎక్సలెంట్ ఇంటీరియర్స్తో పాటు మనకి ఈ ఫ్లాట్ని డైరెక్ట్ ఓనర్స్ ద్వారా ఈరోజు సేల్కి అయితే వచ్చిందండి. అండ్ ఆన్ డిస్ప్లేలో కూడా నేను మీకు డైరెక్ట్ ఓనర్స్ సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేశాను. వాళ్ళకి మీరు కాల్ చేయండి. మీకు మిగతా డీటెయిల్స్ అనేది వాళ్ళ త్రూ వాట్సాప్లో ప్రతి ఒక్క లొకేషన్ పిన్తో పాటు మీకు ఫర్దర్గా ఏమైనా మిస్ అయినట్టుంటే ప్రాపర్టీ డీటెయిల్స్ వాళ్ళు మీకు త్రూ వాట్సాప్లో షేర్ చేయడం అయితే జరుగుతుందండి. ఇక్కడ కిచెన్ యూనిట్లో మీకు క్రాకరీ యూనిట్తో పాటు ఒక సిట్అవుట్ బాల్కనీ స్పేస్ వస్తుంది. అండ్ అదేవిధంగా ఓపెన్ కిచెన్ కౌంటర్ విధంగా వీళ్ళు ఈ విధంగా ఫుల్లీ ఫర్నిష్డ్ ఫ్లాట్ అనేది ఈ రోజు సేల్ అయితే చేస్తున్నారు. మీకు ఇంటీరియర్ లుక్తో పాటు ఏదైతే ఫుల్లీ ఫర్నిష్డ్ ఫ్లాట్ గురించి చూస్తున్నారో and that Nizampet area surrounding లొకేషన్లో మనకి బాలాజీ లేఅవుట్ రోడ్ నెంబర్ ఫైవ్కి నియర్ బై సరౌండింగ్ లొకేషన్లో అండ్ that మనకి ఫ్లాట్ చూసుకున్నట్టయితే మనకి ఫస్ట్ ఫ్లోర్లోనే అయితే ఉంటుందండి. అండ్ వాస్తు ప్రకారం చూసుకున్నా కానివ్వండి, ఈ ఫ్లాట్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ ఉంటుంది కాబట్టి మీరు చూడొచ్చు. కిచెన్కి మీకు యూటిలిటీ స్పేస్ కూడా వీళ్ళు ఇవ్వడం అయితే జరిగింది. అండ్ హాల్ ఏరియా అనేది చాలా స్పేషియస్గా వచ్చిందండి. అండ్ మీకు హాల్లో టీవీ యూనిట్ చూసుకున్నా కానివ్వండి, మీకు ఎక్సలెంట్ ఇంటీరియర్స్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేశారు. అండ్ మాస్టర్ బెడ్రూమ్ అయితే చాలా స్పేషియస్గా ఉంటుందండి. ఇంక్లూడింగ్ కాట్తో పాటు మీకు చాలా స్పేషియస్గా ఒక వాష్రూమ్ కూడా అటాచ్డ్గా మనకి ఈ బెడ్రూమ్కి రావడం అయితే జరిగింది. ఇప్పుడు రెడీ టు మూవ్ పొజిషన్లో ఒక three B H K flat and that too seventeen hundred S F T spacious విధంగా ఎవరైతే మంచి రీజనబుల్ బడ్జెట్లో అంటే ఎయిటీ ఫోర్ నుంచి ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ మధ్యలో చూస్తున్నారో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేశానండి. ఈ సెకండ్ బెడ్రూమ్లో కూడా మీకు కాట్తో పాటు మీకు వార్డ్రోబ్స్ అండ్ అదేవిధంగా అటాచ్డ్గా వాష్రూమ్స్ అనేది వీళ్ళు ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. మీకు కంప్లీట్గా ఇప్పుడు రెడీ టు మూవ్ పొజిషన్లో ఈ east facing flat and that too seventeen hundred S F T direct owner సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ అనేది ఆన్ డిస్ప్లేలో అయితే ప్రొవైడ్ చేశాము. వాళ్ళకి మీరు కాల్ చేయండి, ఫర్దర్ డీటెయిల్స్ అనేది షేర్ చేస్తారు. అండ్ అదేవిధంగా ఇప్పుడు థర్డ్ బెడ్రూమ్ చూసుకున్నట్టయితే ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా మీకు అటాచ్డ్గా వాష్రూమ్స్తో పాటు మీకు వార్డ్రోబ్స్ కూడా కంప్లీట్గా రెడీ అయిపోయి ఉన్నాయి. అండ్ ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్కి మీకు ఒక సిట్అవుట్ బాల్కనీ స్పేస్ కూడా ఈ విధంగా వీళ్ళు కవర్ చేసి ఇవ్వడం అయితే జరిగిందండి. ఏరియా కనెక్టివిటీ విధంగా చూసుకున్నట్టయితే వెల్ డెవలప్డ్ ఏరియా అండ్ అపోజిట్లో మీకు thirty five feet C C road connectivity కూడా రావడం అయితే జరుగుతుంది. C C T V camera surveillance, Manjeera water, rain water harvesting pit and అదేవిధంగా మీకు సెక్యూరిటీతో పాటు అన్ని విధాలుగా అమ్యూనిటీస్ కూడా మనకి ఈ అపార్ట్మెంట్లో రావడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి గ్రామ పంచాయత్ అప్రూవ్డ్ అండి. లోన్ ద్వారా కూడా మీరు ప్రాపర్టీని అయితే పర్చేజ్ చేసుకోవచ్చు. ఆల్మోస్ట్ ఎయిటీ ఫోర్ నుంచి ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ బడ్జెట్లో వీళ్ళు కోట్ చేయడం అయితే జరిగింది. అండ్ మీకు ఒక పూజా గది యూనిట్ కంప్లీట్గా సిఎన్సి విధంగా ఒక మంచి ఇంటీరియర్తో పాటు ఈరోజు సేల్ అయితే చేస్తున్నారు. Thank you so much.